ప్రేక్షకులందరూ నమస్కారం. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్ బ్రహ్మశ్రీ సుభాష్ శర్మ గారు మనతో ఉన్నారు. గురుగారితో మాట్లాడేద్దాం. గురుగారు నమస్కారం.
శ్రీమాత్రే నమః.
గురుగారు, మే నెలలో వృశ్చిక రాశి వారి పరిస్థితి ఎలా ఉండబోతుంది? పాజిటివా నెగిటివా? మరి గురుగ్రహ సంచారం కూడా ఈ నెలలో ఉంది. ఈ సంచారం ఫలితంగా మరి ఎలా ఉండబోతుంది గురుగారు వీళ్ళకి?
తప్పకుండా తెలియజేస్తాను. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమ ప్రకృత్యై భద్రాయై నియతాం ప్రణతాస్మిత. ముఖ్యంగా ఇప్పుడున్నటువంటి ఈ పరిస్థితుల్లో గనక వృశ్చిక రాశి వారికి ఈ మాసము అనువైనటువంటి మాసము అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే వృశ్చిక రాశి వారికి ప్రస్తుత కాలంలో శని బాగానే ఉన్నాడు, సూర్యుడు కూడా బాగానే ఉన్నాడు. కాబట్టి నెలలో మాసవారి ఫలితాల్లో రవి యొక్క సంచారాన్ని బట్టి గ్రహ సంచారం ఈ నెలవారి ఫలితాలు లెక్క వేస్తాం. కనుక ఈ మాసంలో వృశ్చిక రాశి వారికి రవి మంచి స్థానంలో ఉన్నాడు కాబట్టి వీళ్లకు మంచి లాభదాయకమైనటువంటి జీవితాన్ని అనుభవిస్తారు. ఈ మాసంలో వాళ్ళకు కొంచెం శుభ ఫలితాలే ఉన్నాయని చెప్పుకోవచ్చు. అనుకున్నటువంటి పనులు సాధించుకోగలుగుతారు. విద్యార్థులకు మంచి భవిష్యత్తు అనేటటువంటిది ఏర్పడబోతుంది. అలాగే రాజకీయ నాయకులకు మంచి భవిష్యత్తు ఏర్పడుతుంది. సినిమా నాటక రంగంలో ఉన్నటువంటి వారికి మంచి అవకాశాలు వస్తూనే ఉంటూ ఉంటాయి. అలాగే వృత్తిపరంగా వ్యాపార పరంగా మంచి లాభాలను సంపాదించేటటువంటి లక్షణాలు ఏర్పడుతూ ఉంటాయి. కాబట్టి ఈ మాసము ఈ యొక్క వృశ్చిక రాశి వారికి అనువైనటువంటి మాసము అని చెప్పుకోవచ్చు. మే నెలలో కొత్త పనులు ప్రారంభం చేసుకోవచ్చు, లేదు అంటే కొత్త బిజినెస్ పెట్టవచ్చు, లేదంటే ఇన్వెస్ట్మెంట్ పెడదామనుకున్నా మంచి లాభాలు సంపాదిద్దామనుకున్నా ఈ మాసం వీళ్ళకు చాలా అనువైనటువంటి మాసం అని చెప్పుకోవచ్చు.
ఎలాంటి బిజినెస్లు సూచిస్తారు గురుగారు వీళ్ళకి?
ముఖ్యంగా వృశ్చిక రాశి వారికి బిజినెస్లో సూచించాలి అని అంటే కనుక రియల్ ఎస్టేట్ రంగం కలిసి వస్తుంది. గోల్డ్ బిజినెస్ కానీ గోల్డ్ ఫైనాన్స్ కానీ కలిసి వచ్చేటటువంటి అవకాశం ఎక్కువగా ఉంటుంది. పాల ఉత్పత్తి కేంద్రాలు కానివ్వండి, లేదా కిరాణా షాప్ లాంటివి కానివ్వండి, సూపర్ మార్కెట్స్ లాంటివి కానివ్వండి, ఇలాంటివి కలిసి వచ్చేటటువంటి అవకాశాలు ఉంటాయి. అలాగే హోటల్ బిజినెస్ కూడా, అంటే ఫుడ్కు సంబంధించిన బిజినెస్ ఏదైనా వీళ్ళకు కలిసి వచ్చేటటువంటి అవకాశాలు ఉంటుంది. అలాగే ఫ్రూట్ మార్కెట్ కానివ్వండి, లేదా ఫ్రూట్ బిజినెస్ కానివ్వండి, ఈ జ్యూస్ సెంటర్ లాంటివి కానివ్వండి, ఇలాంటివి పెట్టుకుంటే వీళ్ళకు కొంచెం లాభదాయకమైనటువంటి జీవితం అనుభవించవచ్చు. అలాగే దాంట్లో ఇన్కమ్ కూడా జనరేట్ అయ్యేటటువంటి అవకాశాలు వీళ్ళకు ఈ బిజినెస్లు కలిసి వచ్చేటటువంటి అవకాశాలను చెప్పుకోవచ్చు అండి.
గురుగారు, అలాగే వైవాహిక జీవితం ఎలా ఉండబోతుంది? అలాగే దీర్ఘకాలికంగా ఆరోగ్య సమస్యలతో బాధపడుతున్న వారికి ఏమన్నా మంచి రిజల్ట్స్ ఉండబోతున్నాయా?
ముఖ్యంగా వైవాహిక జీవితంలో వీళ్ళకి ఇన్ని రోజులు పడుతున్నటువంటి ఇబ్బందులు దూరం అయిపోయేటటువంటి అవకాశాలు ఏర్పడుతూ ఉంటాయి. అలాగే ఏదైనా ఇబ్బందులున్నా, కోర్టు సమస్యలున్నా, కోర్టు వ్యవహారాదులున్నా, ఆస్తి తగాదాలున్నా వాటన్నిటికీ కూడా పరిష్కార మార్గం ఈ మే నెలలో వీళ్ళు ఏర్పరచుకుంటూ ఉంటారు.
ఆస్తి తగాదాలు ఉంటా ఉంటాయి.
అలాగే ఈ మే నెలలో వీళ్ళకి ఏంటి అని అంటే గనక అనుకున్నటువంటి పనుల్ని కూడా సకాలంలో పూర్తి చేసుకోగలుగుతారు. అంటే నెగ్లేషన్ అనేది ఎక్కువగా ఉండదు.
తప్పకుండా పని మీద శ్రద్ధ ఏర్పడుతూ ఉంటూ ఉంటుంది. అలాగే వీళ్లకు వైవాహిక జీవితంలో కానీ జీవిత భాగస్వామితో కానీ ఇన్ని రోజులు ఉన్నటువంటి ఏవైతే ఇబ్బందులు ఉన్నాయో వాటన్నిటిని కూడా పరిష్కరించుకోగలుగుతారు. వాటన్నిటికీ చెక్ పాయింట్ పెట్టేటటువంటి లక్షణాలు ఈ మే నెలలో వాళ్ళకి ఏర్పడుతూ ఉన్నాయండి.
విదేశాల్లో వ్యాపారాలు కావచ్చు, చదువులు కావచ్చు, ఇవన్నీ లాభదాయకమే అంటారు?
తప్పకుండా ఈ మాసంలో అంటే ఈ మాసంలో వీళ్ళకు లాభదాయకమని చెప్పుకోవచ్చు. ఈ మే నెలలో వీళ్ళు పట్టిందల్లా బంగారం అవుతుంది. అనుకున్నటువంటి పనులు సకాలంలో పూర్తి చేసుకోగలుగుతారు. విదేశాలకు వెళ్ళి స్థిరపడదామనుకున్నా, విదేశాలకు వెళ్ళి బిజినెస్ చేసుకుందామన్నా, చదువుకుందామనుకున్నా, వృత్తిరీత్యా వ్యాపారరీత్యా విదేశాల్లో ఏదైనా మీరు చేద్దామనుకుంటే గనక ఈ మాసం వీళ్ళకు చాలా అనువైనటువంటి మాసం. అంటే ఇప్పుడు ఈ మాసంలో ప్రారంభించినటువంటి పునాది వేసినటువంటిది ఏదైనా సరే ఫర్దర్గా వీళ్ళకు డెవలప్మెంట్ అనేటటువంటి అవకాశాలే ఉంటాయి. ఎందుకంటే అదృష్టం బాగున్నప్పుడే మనము అన్ని సమకూర్చుకోవాలి అని అంటారు. కాబట్టి ఇప్పుడు ఈ మే నెలలో వీళ్ళకు అదృష్ట యోగము అని చెప్పుకోవచ్చు. కాబట్టి అదృష్ట యోగంతో పాటు వీళ్ళకు మంచి భవిష్యత్తు కూడా ఈ మే నెలలో ఏర్పడుతుంది. ఎందుకంటే ఈ వృశ్చిక రాశి వారికి శని లాభదాయకంగానే ఉన్నాడు, రవి లాభదాయకంగానే ఉన్నాడు. కాబట్టి అన్ని రకాలుగా వీళ్ళకు కలిసి వచ్చేటటువంటి అవకాశం అని చెప్పుకోవచ్చు అండి.
గురుగారు, చాలా వరకు పాజిటివ్ రిజల్ట్స్ ఉన్నప్పటికీ ఫలానా విషయంలో వీళ్ళు చాలా జాగ్రత్త వహించాలంటే ఏం చెప్తారు గురుగారు?
ముఖ్యంగా వీళ్ళకు ఏంటి అని అంటే కనుక పాజిటివ్గా ఉన్నప్పటికీ కొన్ని నెగిటివ్స్ అనేటటువంటి మాత్రం ఎప్పటికప్పుడు మనిషిని వెంటాడుతూనే ఉంటూ ఉంటాయి. అందులోనూ గురువు మార్పు చెందేటటువంటి ఈ నెల కాబట్టి ఈ మే 13వ తారీఖు రోజున గురువు మార్పు చెందుతూ ఉన్నది. కాబట్టి ఈ గురువు వీళ్లకు ఇప్పుడున్నటువంటి పొజిషన్లో చూసుకుంటే గనక గురువు వీళ్లకు అష్టమ స్థానంలో సంచరిస్తున్నాడు. కాబట్టి కొంతవరకు ఇబ్బందులు అని చెప్పుకోవచ్చు. కాబట్టి వీలైనంత వరకు వృశ్చిక రాశి వారికి గురువు బాగా లేడు కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేసుకోండి. తదుపరి వీళ్లకు ఈ మే 2025 తర్వాత ఒక మంచి భవిష్యత్ అనేటటువంటిది ఏర్పడుతుంది. కాబట్టి ఆ టైం పీరియడ్ వచ్చేంత వరకు వీలైనంత వరకు ఈ కొద్దిగా జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేసుకోండి. ఈ దేని విషయంలో గురువు ఆర్థికానికి సంబంధించిన వాడు కాబట్టి డబ్బు విషయంలో జాగ్రత్తగా ఉండండి. మిగతా అన్ని విషయాల్లో మీరు ఏ రకంగా ఉన్నా ఇబ్బంది లేదు, కానీ డబ్బు విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉండండి. లావాదేవీల విషయంలో కానీ, తీసుకునేటటువంటి విషయంలో, ఇచ్చేటటువంటి విషయంలో, ట్రాన్సాక్షన్ చేసేటటువంటి విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేయండి. ఎవరికి కూడా డబ్బులు ఇచ్చి మోసపోయేటటువంటి పనులు మాత్రం చేసుకోకండి. చాలా మంది ఈ వృశ్చిక రాశి వాళ్ళకి ఏంటి అంటే కనుక ఈజీ మనీ వస్తుందా, లేదా అంటే ఈజీగా మనం డబ్బు సంపాదించుకోవచ్చా, లేదు అంటే మనం రూపాయి పెడితే 10 రూపాయలు లాభం వస్తుంది, బెట్టింగ్స్ కానీ అలాంటివి ఏదైనా ఉంటే మానుకునే ప్రయత్నం చేయండి.
బెట్టింగ్స్లో ఇన్వెస్ట్ చేస్తూ ఉంటారు.
ఈజీ మనీ దేనికి రాదు. కాబట్టి వీలైనంత వరకు వృశ్చిక రాశి వారికి డబ్బు దాచుకునే ప్రయత్నం చేయండి. దానితో ఆస్తులు కొనుగోలు చేసే ప్రయత్నం చేస్తే కొంతవరకు వీళ్ళకు లాభదాయకమైన జీవితం గడుపుతారండి.
శత్రువుల నుంచి ఇబ్బంది కావచ్చు, కనపడని శత్రువులు కావచ్చు, వీళ్ళ నుంచి ఉన్న బాధలు కనిపిస్తున్నాయి గురుగారు.
తప్పకుండా ఉంటూ ఉంటాయండి. వీళ్ళకు నరదృష్టి, నరప్రభావం, నరఘోష ఎక్కువగా ఉంటూ ఉంటుంది. కాబట్టి ఈ నరఘోష నుంచి తప్పించుకోవాలన్నా, శత్రువుల పీడ నుంచి బయటపడాలనుకున్నా కానీ వీళ్ళకు కరంగలి మాల ధరించుకోండి. ఆ కరంగలి మాలతో పాటు ఒక ప్రవాళ గణపతి లాకెట్ ధరించుకునే ప్రయత్నం చేయండి. తద్వారా వాళ్ళకు శుభం లాభంతో పాటు నెగిటివ్ ఇంపాక్ట్ నుంచి దూరం అవుతారు. అలాగే వీళ్ళకు ఒక మంత్రం చెప్తాను. ఆ మంత్రాన్ని ఎప్పటికప్పుడు చదువుకునే ప్రయత్నం చేయండి. నీలాంజన సమాభాసం రవిపుత్రమిమాగ్రజం ఛాయా మార్తాండ సంభూతం తం నమామి శనైశ్చరం అనేటటువంటి మంత్రాన్ని ఉచ్చారణ చేసుకోండి. దాని ద్వారా మీకున్నటువంటి నెగిటివ్ ఇంపాక్ట్ తొలగిపోతుంది. శనిగ్రహాలకు ఉన్నటువంటి ఇబ్బందులు తొలగిపోతాయి. ఆర్థిక పరంగా శారీరక పరంగా మీరు చాలా స్ట్రాంగ్గా ఉండేటటువంటి అవకాశాలు ఏర్పడతాయండి.
ఇక ఆకస్మిక ధనలాభం కావచ్చు, ఇంకా అనుకోని ప్రయాణాలు కావచ్చు, సడన్గా ప్రయాణాలు వస్తూ ఉంటాయి. మరి అవన్నీ వీళ్ళకి లాభదాయకం అంటారా, లేదంటే మానుకోవడం బెటర్ అంటారా గురుగారు?
అవునండి. ఈ ఇప్పుడున్నటువంటి పరిస్థితులు మానుకోవడం ఉత్తమం. మీ పనిలో మీరు చేసుకునే ప్రయత్నం చేసుకోండి. ఏ విషయాల్లో కలుగజేసుకోకండి. అనవసరంగా దుబారా ఖర్చులు, దుబారా ప్రయాణాలు చేసుకునేటటువంటి ప్రయత్నాలు మానుకోండి. ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్లో ఇప్పుడు గ్రహ సంచారం కొంత మధ్యమ ఫలితాలు ఉన్నాయి వీళ్ళకు వృశ్చిక రాశి వారికి. కనుక కొంచెం జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేయండి. మే నెలలో మీరు వచ్చిన సంపాదన దాచుకునే ప్రయత్నం చేయండి. ఎందుకంటే ఫర్దర్గా మీకు చాలా తీవ్రమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొనేటటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. కనుక మీరు ఇప్పటి నుంచే కష్టపడి ఇప్పటి నుంచే డబ్బు సంపాదించుకొని పెట్టుకుంటే గనక భవిష్యత్తులో మీకు కష్టం వచ్చినా కొంతవరకు మీరు బయటపడేటటువంటి అవకాశాలు ఉంటాయి. కనుక ఈ సంవత్సరము సుదూర ప్రయాణాలు పెట్టుకోకండి. డబ్బుని అధికంగా ఖర్చు పెట్టకండి. వీలైనంత వరకు పెద్దవాళ్ళ సాన్నిధ్యంగా ఉండే ప్రయత్నం చేసుకోండి. విదేశాలకు వెళ్ళేటటువంటి వారు తప్పకుండా విదేశాలకు వెళ్ళే ప్రయత్నం చేయండి. డబ్బు సంపాదించడంలో కానీ, వృత్తి వ్యాపారాలలో కానీ, ఆర్థిక పరమైనటువంటి విషయాలు ట్రాన్సాక్షన్లో కాస్త జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేసుకుంటే వాళ్ళకు మంచి జరిగేటటువంటి అవకాశం ఉంటుంది.
ఇక రెమెడీస్ విషయానికి వస్తే గురుగారు, దైవారాధన విషయంలో వీళ్ళు ఈ నెల ఏం చేసుకుంటే బాగుంటుంది?
తప్పకుండా వీళ్ళు ఈ మాసంలో కనుక ఏదైనా భగవత్ ఆరాధన చేసుకోవాలంటే ప్రతి సోమవారం నాడు తప్పకుండా శివాలయానికి వెళ్ళి ప్రదక్షిణ చేసుకుని శివుడికి అభిషేకం చేసేటటువంటి ప్రయత్నం చేస్తారు. రుద్రాభిషేకం చేసుకునే ప్రయత్నం చేయండి. తద్వారా వీళ్ళకు శుభం లాభం కలుగుతుంది. అలాగే వీళ్ళు ప్రతి సోమవారం స్ఫటిక లింగార్చన చేసుకోమని చెప్పండి. ఒక స్ఫటిక లింగం దొరుకుతుంది. ఆ స్ఫటిక లింగానికి అర్చన చేసుకునే ప్రయత్నం చేయండి. తద్వారా వాళ్ళకు శుభం లాభం కలుగుతుందండి.
మే నెలలో వృశ్చిక రాశి వాళ్ళందరూ కూడా ఏ విధంగా ఉండబోతుందో చాలా బాగా వివరించారు గురుగారు. ధన్యవాదాలు.